హత్యానేరంపై నటుడు దర్శన్ అరెస్టు తర్వాత ఆయన అభిమానులు కొందరు అతిగా స్పందిస్తున్నారు, విమర్శల పాలవుతున్నారు. జైల్లో దర్శన్కిచ్చిన ఖైదీ నెంబర్ను అభిమానులు టాటూగా వేసుకుంటూ గర్వంగా చూపించుకుంటున్నారు. మరో అభిమాని చిన్నారి డ్రెస్పై ఖైదీ నెంబర్ వేసి ఫోటోషూట్ చేశాడు. అలాగే సిక్స్ వన్ జీరో సిక్స్ నెంబర్ను తమ వాహనాలకు నెంబర్ ప్లేట్గా తగిలించుకుంటున్నారు. ఇప్పుడు మైసూర్కి చెందిన ఒక అభిమాని మరీ రెచ్చిపోయాడు. దర్శన్ రిలీజ్ అయ్యేంత వరకు చెప్పులను వేసుకోనని ఏకంగా శబ్దం చేశాడు. అలాగే తమ హీరో విడుదలైతే దేవుడికి కానుకలు సమర్పిస్తానని ప్రకటించాడు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. మరోవైపు దర్శన్కు కేటాయించిన నెంబర్ను స్టిక్కర్లుగా అతికించుకుంటూ హల్చల్ చేస్తున్నారు. జగదీష్ అలియాస్ జగ్గా అనే ఆటో డ్రైవర్ ప్రమాదకరంగా ఆటోని నడిపాడు. ట్రాఫిక్ ఉన్న రోడ్డుపై ఆటో వీలింగ్ చేశాడు. అతని క్రేజీ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది చూసిన కామాక్షి పాల్య ట్రాఫిక్ పోలీసులు ఆటో డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. ఆటో డ్రైవర్ వీలింగ్ చేస్తున్న దృశ్యం వైరల్ కావడంతో ప్రజల నుంచి తీవ్ర ఆగ్రహం వ్యక్తమైంది. వాహనం నెంబర్ ఆధారంగా నిందితుడిని గుర్తించిన పోలీసులు వెంటనే అదుపులోకి తీసుకున్నారు. హెచ్చరించి బెయిలుపై విడుదల చేశారు. అలాగే ఆటో వెనక వేసి ఉన్న D boss six one zero six అనే స్టిక్కర్ను పోలీసులు తొలగించారు. ఇక కొద్ది రోజుల క్రితం ఖైదీ number six one zero six విషయంలో మరో దారుణమైన సంఘటన నమోదైంది. చిన్నపిల్లాడికి ఈ నెంబర్ వేసి ఫోటోషూట్ చేశారు. ఇది చూసిన నెటిజన్లు తీవ్ర విమర్శలు చేశారు. చిత్రదుర్గలోని రేణుకాస్వామి హత్య చేసిన కేసులో దర్శన్ జైల్లో ఉన్నాడు. ఆయనతో పాటు పవిత్ర గౌడ్ తదితరులు కూడా జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. జైల్లో ఉన్న దర్శన్ ఆరోగ్యం క్షీణిస్తున్నట్లు సమాచారం.